Repe శక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya, అలానే sukravaram కూడా. రేపు deepamlo ఇది vesi వెలిగిస్తే చాలు, ఇక 7 జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో dabbu సంపాదిస్తూనే ఉంటారు. రేపు వచ్చే amavasya సామాన్యమైనది కాదు. 100 సంవత్సరాల తరువాత వస్తున్న చొల్లంగి amavasya. amavasya అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిది. అలానే amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటిది amavasya శుక్రవారంతో కలిసి రావడం మరీ విశేషం. ఇలా శుక్రవారంతో బహుళ మాసంలో శుక్లపక్షంలో వస్తుంది ఈ చొల్లంగి amavasya. దీనినే మౌని amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున ఎవరైతే deepamlo ఇది vesi ఉదయం మరియు సాయంకాలాన వెలిగిస్తారో వారి ఇంట్లో సిరుల varsham kurusthundi. Lakshmidevi కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. చాలామంది చెప్పుకోలేని కష్టాలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరిని వేధించే సమస్య ఏదైనా ఉందా అంటే అది dabbu సమస్యే. dabbu చాలామంది దగ్గర ఉంటుంది, కానీ ఆ dabbu నిలవదు. ఇలా dabbu ఉన్నా సరే అవసరానికి అందనప్పుడు ఆ dabbu అనేది మనకు ఎందుకు అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. మనకు అవసరంలో అత్యవసరంలో dabbu అనేది మన చేతిలో ఉంటే అదే అసలైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. అయితే అలా అదృష్టం కలగాలి, dabbu ఎప్పుడూ మన వెంటే ఉండాలి, అవసరానికి తగినంత dabbu ఉండాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని అనుకుంటూ ఉంటాము. అయితే చాలామంది ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ ఆ పనిలో కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వారు చూడరు. కొంతమంది అసలు కష్టపడకుండానే dabbu సంపాదిస్తూ ఉంటారు. అంటే మొత్తానికే కష్టపడకుండా కాదు, కొంచెం కష్టంతోనే ఎక్కువ సంపాదన అనేది సంపాదిస్తూ ఉంటారు. అలా ఎందుకు అంటే లక్ష్మీదేవి కటాక్షం కలిగిన వారు ఆ విధంగా అంటే సంపాదిస్తారు. అలా లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడవాలి. అంతేకాదు దైవ భక్తి భావన ఉండాలి, ఇతరులకి చెడు చేయకూడదు. అలా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా ఈ విధంగా మనకు తగులుతూ ఉంటాయి. అలా పాపాలు తగిలిన వారికి కూడా dabbu చేతిలో నిలవదు. ఒకప్పుడు బాగా బతికాము, బాగా dabbu ఉండే, కానీ ఇప్పుడు dabbu అనేది లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి ఇలా మనం ఏదో ఒక తప్పులు చేయటం వల్లే dabbu అనేది చేతిలో నిలవదు. కాబట్టి ఎంత dabbu ఉన్న అహం అనేది తగ్గించుకోవాలి. వీలైనంత మట్టుకు ఎవరికో ఒకరికంటే పేదవారికి దానం చేయాలి. అదేవిధంగా ఉన్న దాంట్లో ఇతరులకి పంచడం చాలా ఉత్తమమైనటువంటి లక్షణం. ఇకపోతే రేపు sukravaram చొల్లంగి amavasya చాలా శక్తివంతమైనటువంటిది. రేపు ఎవరికైనా పేదవారికి స్వయంపాక దానంగా ఇస్తే గనక మీరు అసలు జీవితంలో డబ్బుకి కానీ అన్నానికి కానీ అస్సలు లోటు అనేది ఉండదు. తరతరాల వరకు మీకు dabbu సమస్యలు అసలు రానే రావు.
అలానే రేపు చొల్లంగి అమావాస్య రోజు పితృదేవతలను ఖచ్చితంగా పూజించాలి. వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి కాకికి తినిపించాలి, లేదా కుక్కకి తినిపించాలి, లేదా నదీ తీరంలో వాటిని వదిలివేయాలి. రేపు నదీ తీరంలో స్నానం చేస్తే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత లేక బాధపడే వారికి కూడా గ్రహాలు అనేవి అనుకూలిస్తాయి. వారు జీవితంలో సాధించలేము అనుకునేది కూడా సాధిస్తారు. వారు ఏ కష్టం లేకుండా అంటే తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తారు. ఇక చాలామంది ఎంత సంపాదించినా సరే నెల తిరిగేసరికి చేతిలో రూపాయి కూడా ఉండదు. అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం లేనట్లే. అయితే అలాంటి వారు ఎంత సంపాదించినా చేతిలో రూపాయి నిలవట్లేదు అని మిగతా అంటే పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అలా అప్పులు అంతకంత పెరుగుతూ వస్తాయే తప్ప తగ్గవు. మరి అలా అప్పుల సమస్యలు తొలగిపోయి మనం ఎప్పుడూ కూడా చేతి నిండా డబ్బుతో ఆనందంగా జీవించాలి అంటే ఖచ్చితంగా రేపు చొల్లంగి అమావాస్య రోజున deepamlo ఇది vesi veliginchandi. దీపం పరబ్రహ్మ స్వరూపం అని అంటూ ఉంటాము. ఎందుకంటే దీపం అనేది త్రిమూర్తుల కలయిక. అంటే విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు అంటే శంకరుడు. ఈ ముగ్గురి యొక్క కలయికే దీపకాంతి. ఆ యొక్క దీపకాంతిలో దైవశక్తి ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే ఏ పూజ, వ్రతము, ఏ శుభకార్యము చేసినా ఖచ్చితంగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలా దీపాన్ని వెలిగించినప్పుడే ఆ పూజ అలానే ఆ యొక్క శుభకార్యం అనేది సంపూర్ణం అవుతుంది. అలా మనం ఎప్పుడైనా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఖచ్చితంగా దీపాన్ని వెలిగించే అలవాటు ఆనవాయితీ ఉంది. దీపాన్ని వెలిగించనిదే పూజలు చేయము. అది శుభమైన అశుభమైన. కాకపోతే శుభకార్యాలలో వెలిగించే దీపానికి 2 వత్తులు, 2 ప్రమిదలు, దీపం కింద ఏదైనా ఆకు లేదా ప్లేటు వాడుతూ ఉంటాము. అదే అశుభకార్యానికి వెలిగించే దీపాన్ని మాత్రం ఏ ఆకు వాడకుండా ఒకే ప్రమిద, ఒకే వత్తితో వెలిగిస్తూ ఉంటారు. ఇక శుభకార్యాల కోసం చేసే దీపాలు అంటే వెలిగించే దీపాలు అనేవి చాలా రకాలు ఉంటాయి. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం వస్తుంది, ఒక్కొక్క రకమైనటువంటి కష్టం తొలగిపోతుంది. అయితే మనకు deepamlo పోసే నూనె కూడా చాలా రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా మనకు ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం రావాలి అంటే గనక విప్ప నూనెతో వెలిగించాలి. రేపు శక్తివంతమైన చొల్లంగి అమావాస్య, లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం కాబట్టి deepamlo ఎవరైతే విప్ప నూనెను పోసి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి దీపాలు వెలిగించిన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక కోటి జన్మల పుణ్యంతో ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు లేకుండా ఇంట్లో సిరుల varsham kurusthundi. ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఇక dabbu పరంగాను అలానే అప్పులు ఉండవు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగాను dabbu పరంగాను ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. అయితే మనం రేపు దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. రేపు శుక్రవారము చొల్లంగి amavasya. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచే నీటిలో దొడ్డుప్పు, పసుపు, గోమూత్రం, అలానే పచ్చకర్పూరం, 5 వేపాకులు వేసుకొని ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ వేయటం వల్ల ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. అలానే ఇలా ఇల్లుని శుభ్రం చేశాక వెంటనే మీ ఇంట్లో ధూపాన్ని కూడా వెయ్యండి. ధూపం, సామ్రాణి ధూపం వేస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. దరిద్రదేవి అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నా వెళ్ళిపోతుంది. ఎంత ఘోర పిశాచం మీ ఇంట్లో ఉన్నా ఖచ్చితంగా రేపు ఈ విధంగా ఇల్లు తుడిచే నీటిలో దొడ్డుప్పు, పసుపు, పచ్చకర్పూరం, వేపాకు ఇవి వేసి ఇల్లుని తుడిచడం వల్ల మీ ఇంట్లో నుండి చెడు శక్తులు ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఇక అలానే ధూపం వేయాలి. ఆ తరువాత ఇంటి బయట కూడా శుభ్రం చేసి ఇంటి బయట వాకిట్లో ముగ్గులు పెట్టి గడపను శుభ్రం చేసి గడప పైన పసుపు కుంకుమ బొట్లతో అలంకరించి ఎర్రని పుష్పాలు అక్షంతలు గడప పైన వేయాలి. ఆ తరువాత రేపు మంచి రోజు కాబట్టి ఖచ్చితంగా సింహద్వారానికి ఇరువైపులా అష్టదళ పద్మాన్ని కానీ పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. ఆ తరువాత ముఖ్యంగా సాయంకాలం వేళలో రేపు ఖచ్చితంగా 6:30 నుండి 7 గంటల లోపు దీపంలో ఇది వేసి వెలిగించాలి. ఇంటి బయట కూడా ఇంటి సింహద్వారానికి ఇరువైపులా కూడా దీపాలు వెలిగించి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించి అందులోనే చిటికెడు పచ్చకర్పూరం వెయ్యండి. ఇలా ఇంటి సింహద్వారం బయట వైపున పచ్చకర్పూరం వేసి దీపాన్ని వెలిగించడం వల్ల ఇంటి లోపలికి వచ్చే చెడు క్రిములు తొలగిపోతాయి. అలానే ఇంటి లోపలికి దైవశక్తి వస్తుంది. అలానే రేపు ఉదయం స్నానం ఆచరించి ఎరుపు రంగు లేదా పసుపు రంగు చీరను కట్టుకోవాలి. ఆ తరువాత మీరు పూజ గదిలో దీపాన్ని ఈ ఆకుపైన వెలిగించాలి. మంచి ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు యొక్క కాడ మన వైపు, కొన దైవం వైపు ఉండాలి. అలా తమలపాకుని పెట్టుకొని తమలపాకు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ తరువాత అందులో ఆవు నెయ్యి వేసి అందులోనే 2 వత్తులు వేసి అందులో ఆవు నెయ్యితో పాటు ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెను వెయ్యండి. ఇక మీకు విప్ప నూనె ఉంటేనైతే ఒక విప్ప నూనె పోస్తే కోటి దీపాలలో విప్ప నూనె లేదా ఆవు నెయ్యి పోసి వెలిగించినంత పుణ్యం కలుగుతుంది. విప్ప నెయ్యి గనక అందుబాటులో ఉంటే తప్పకుండా ఖచ్చితంగా విప్ప నూనెతో రేపు దీపారాధన చేయండి. ఇక ఆ విధంగా దీపారాధన 2 వత్తులు ఒకటిగా వేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే 60 నిమిషాల్లోనే మీ అదృష్టం అనేది తిరుగుతుంది. అంటే మీ దరిద్రం తొలగిపోయి మీ దశ మారిపోతుంది. మీ జాతకంలో దోషాలు తొలగిపోతాయి. గ్రహాలన్నీ మీకు అనుకూలిస్తాయి. గ్రహాల యొక్క అంటే అనుకూలత లేక కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అవన్నీ తొలగిపోతాయి. అదృష్టం ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు అతిశక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya sukravaram రోజు deepamlo ఏది vesi వెలిగించాలి అని. ఇదే విధంగా ఉదయం మరియు సాయంకాలాన వెలిగించాలి. ఉదయం అయితే 6:30 నుండి 10 గంటల లోపు దీపాన్ని వెలిగించవచ్చు. సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు వెలిగించవచ్చు. ఇక ఉదయం అయితే 5 గంటలకు వెలిగించినా మంచి ఫలితం వస్తుంది. ఇంకా ఉదయం దీపం వెలిగించేవారు ఉదయం 5 గంటల నుండి 10 గంటల లోపు ఎప్పుడైనా వెలిగించవచ్చు. మిట్ట మధ్యాహ్నం దీపాన్ని వెలిగించకూడదు. ఈ విధంగా మీరు రేపు చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క జాతకం మారిపోతుంది. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.